సన్మాన గ్రహీత మా సీనియర్, కాలేజ్ సీనియరు, మాకు వెల్విషరు, నాకు జర సోల్మేట్ లాగా ఏ ప్రాబ్లం వచ్చినా నాకు అడ్వైజ్ అందిస్తుంటాడు. నేను చాలా రెగ్యులర్గా మాట్లాడుకుంటాం. మా కాలేజ్ నుంచి కూడా పరిచయం, chess champion, university chess champion. వారికి మరి ఈ రిటైర్మెంట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి భావి జీవితం ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాసచారి గారి బయోడేటా ఇప్పుడే చూడడం జరిగింది. కానీ మనిషి చూస్తే ఎక్కడా రిటైర్డ్ అవుతున్నట్టుగా అనిపించట్లేదు. చాలా కూల్ అండ్ కామ్గా ఉన్నాడు. ఇంకా ఏదో స్టడీ చేస్తున్నట్టే అనిపిస్తున్నాడు. నిజంగా గొప్ప కూల్ అయిన మనిషి. వ్యవస్థలో చాలా సంవత్సరాలుగా పనిచేయడమే కాకుండా ఆ బయోడేటా ప్రకారం చూసినట్టయితే వ్యవస్థను ఎంఆర్టీలో కావచ్చు, లేదా టెక్నికల్గా, లేదా డిపి వింగ్లలో వారు చేసిన సేవలు చాలా గణనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రిటైర్డ్ అవుతూ ఇప్పటిదాకా పెట్టిన టెన్షన్ని పక్కన పెట్టి రేపటి నుంచి హాయిగా పెన్షన్ తీసుకుంటూ గడుపుతారని చెప్పేసి ఆశిస్తూ.